12వ కీర్తన 3వ వచనం. కీర్తన 12 3వ వచనం. బింకములాడు నాలుక. మొదటిగా ఏమంటాడు? ఇచ్చకములాడు పెదవులన్నిటినీ యెహోవా కోసివేయను. ఎంత కఠినంగా మాట్లాడాడు చూడండి, యెహోవా కోసివేయను. సరే, తర్వాత బింకములాడు నాలుకలన్నిటినీ కోసివేయను. బింకములాడు నాలుక, బింకం అంటే చూడండి 4వ వచనం చదవండి. కీర్తన 12 4వ వచనం.
మా నాలుకల చేత మేము సాధించెదము, మా పెదవులు మావి, మాకు ప్రభువు ఎవడని వారనుకొందురు.
మాకు ప్రభు ఎవడు? మా నాలుకల చేత మేము సాధిస్తాం, మా పెదవులు మావి, మాకు ప్రభు ఎవడని వారు అనుకుందరు. అంటే డంబాలు చెప్పేవాళ్ళు అనమాట. మాకేం అవసరమా, మాకేం అవసరం, మా పెదవులు, మాకు వాగ్దాటి ఉంది, మేము ఎంతైనా సాధించగలం. తర్వాత మా పెదవులు మావి, మాకు దేవుడితో ఏం అవసరం, మాకు ఎవరితో ఏం అవసరం, దేవుడితో ఏం అవసరం, మాకు దేవుడు అవసరం లేదా అంటే డంబాలు, బూస్ట్ఫుల్ టంగ్ అనమాట. అంటే డంబాలు, గొప్పలు చెప్పుకోవడం అనమాట, అతిశయంగా మాట్లాడడం. సోదరుడు సహోదరి, ఒకప్పుడు లోకంలో ఉన్నప్పుడు అలా ఉండేవాళ్ళం. నేనెంత, నా ఉద్యోగము, నా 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 పదవి, లేదా నా ఇండ్లు, నా వ్యాపారము, నా ఇన్ఫ్లుయెన్స్, నా రంగు, నా ఎత్తు, నా ఇంకా ఒక్కొక్కటి, నాకు ఇంగ్లీష్ వస్తుంది, హిందీ వస్తుంది, ఎవడు బూస్టింగ్ వాడదనమాట. లోకంలో ఉన్నప్పుడు లేదా ఇదివరకు మనము అలా డబ్బా కొట్టుకునే వాళ్ళం, అంటే డంబాలు పలికే వాళ్ళం. అలాంటి వారిని దేవుడు మార్చివేశాడు. ఏమని? 34 కీర్తన 2వ వచనం చదవండి. కీర్తన 34:2.
యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దానిని విని సంతోషించెదరు.
మరి గట్టి చదవండి కొంచెం ఒకసారి.
యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను.
యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను. ఇప్పుడు దేవుడు ఎలా మార్చివేశాడంటే దేవుని బట్టి అతిశయించేవాడిగా చేశాడు. ఇంకో దగ్గర అంటాడు, కొందరు గుర్రములు బట్టి రథములు బట్టి అతిశయిస్తారు, కానీ మేమైతే మా దేవుడైనా యెహోవా నామమును బట్టి, ఆయనను బట్టి అతిశయిస్తాం. నాకేముందంటే నాకు ఏముండని అవసరంలే, నాకేముండని అవసరం లేదు. మేమైతే మా దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయిస్తాం. ఆయన నాకున్నాడు. ఏది బ్యాంక్ నుండి బ్యాలెన్స్, నా ఒక 4-5 ప్లాట్లు, 5-6 ఇండ్లు, లేకపోతే ఇంకేదో 4-5 బిజినెస్లు పెట్టుకొని నేను దేవుని అందు ఆనందిస్తున్నాను అనడం కాకుండా, ఏమీ లేకపోయినా ఉండడం తప్పు లేదు, దేవుడు ఇస్తే మనకు ఉండడం మంచిదే, అవన్నీ దేవుడు ఇచ్చినవే. అయితే మన అతిశయం దేంట్లో ఉంది? నాకు అంత ఉంది, నేను అంతటోడిని ఇంతటోడిని అని దాంట్లో ఉందా? మన అతిశయము నా ప్రభులో ఉంది. నేను నా ప్రభుని బట్టి అతిశయిస్తాను. దేవుని బిడ్డ, రక్షించబడక ముందున్న డబ్బా అంటే డంబాలు రక్షించబడిన తర్వాత పోవాలి. ఈ డ్రమ్ములు లేదా డబ్బాలు పోయి మనం ప్రభుని బట్టి అతిశయించండి. అయ్యా నీవు, నేను బతుకుతున్నానంటే నీవు, నేను చలిస్తున్నానంటే నీవు, నేను ఊపిరి పీలుస్తున్నానంటే నీవు, నేను కలిగినున్న నీవే, నాకు కలిగిన సమస్తం నీదే. కాబట్టి ఆయనలో అతిశయించే వారిగా మార్చాడు.